ఓం నమ శివాయ, సర్వే జన సుఖినో భవంతు. మన ఈ కర్ణాటక యాత్రలో మన ముందు వీడియోలో వచ్చేటప్పటికి హళేబీడు, బేలూరు రెండు టెంపుల్ అయితే దర్శనాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మనం చెలువ నారాయణ స్వామి వారి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఈ టెంపుల్ విశిష్టత మొత్తం కూడా తెలుసుకుందాం. ఈ టెంపుల్ ఎక్కడుంది అనుకుంటున్నారా? కర్ణాటక రాష్ట్రంలో మేల్కోటలో అయితే ఈ టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ టెంపుల్తో పాటు కొండపైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ ఇప్పుడు మనం చూస్తున్నాం. మనం ఈ టెంపుల్ పైన ఉన్నప్పుడు మొత్తం ఊరు మొత్తం కూడా చాలా అద్భుతంగా సుందరంగా కనిపించడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ నుంచి మనం చెలువ నారాయణ స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. టెంపుల్ చాలా పురాతనమైనది. అందులో ముఖ్యంగా నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాల ఒకటిగా మరియు చాలా పురాతనమైన ఆలయం కింద ఇక్కడ పేర్కోవడం అయితే జరుగుతుంది. ఈ స్వామివారు విష్ణువు యోగ నరసింహ రూపంలో కొలువై ఉన్నారు. ఈ ఆలయాన్ని తిరునారాయణపురం అని కూడా అంటారు. ఈ ఆలయం పురాణం ప్రకారం ఈ ప్రదేశాన్ని బ్రహ్మచే విష్ణువుచే పూజించబడిన స్థలం కింద పేర్కోవడం అయితే జరుగుతుంది. ఆలయానికి ప్రస్తుత రూపంలో పదకొండవ శతాబ్దంలో నిర్మించబడినది. ఈ ఆలయానికి రామానుజులతో సంబంధం ఉంది. మైసూర్ పాలకులైన రాజులు ఇచ్చిన విరాళాలతో ఈ ఆలయాన్ని నిర్మించడం అయితే జరిగింది. ఈ ఆలయం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్పడం అయితే జరిగింది. అందరికీ నచ్చింది అనుకున్నా. అలాగే మనతో పాటు తీర్థయాత్రలు తీసుకెళ్ళిన ప్రతి యాత్రికులకైతే ఇలా ఫోటోలు అయితే తీయడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి శ్రీరంగపట్నం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. యాత్రికులు అందరూ కూడా శ్రీరంగపట్నం దగ్గరలో ఉన్న హోటల్ అయితే స్టే చేయడం అయితే జరిగింది. ఉదయాన్నే లేచి ఫ్రెష్ అప్ అయిన అనంతరం మనం అయితే టిఫిన్ అయితే పెట్టడం అయితే జరిగింది. టిఫిన్ చేసిన అనంతరం మన యాత్రికులు అందరూ కూడా శ్రీరంగపట్నానికి అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఈ టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మైసూర్ సిటీకి అతి చేరువలో అయితే ఈ టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగింది.
ఆదిరంగ మూడు టెంపుల్, మూడు మూడు టెంపుల్ ఉంది అండి సౌత్ ఇండియాలో.
పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం.
ఉన్న శ్రీరంగ, శ్రీరంగ Tamil Nadu. First hydro electric project nineteen two third one Ranganatha పోయి వచ్చే చాలు హాఫ్ అన్ అవర్ టైం ఉంది.
ఈ శ్రీరంగపట్నం కర్ణాటక రాష్ట్రంలోని మాన్య జిల్లా శ్రీరంగపట్నంలో కావేరీ నది ఒడ్డున ఉన్నది. ఈ ఆలయంలో స్వామివారిని శ్రీ రంగనాథ స్వామివారిగా పిలువబడుతూ ఉన్నారు.
మనమైతే శ్రీరంగపట్నంలో అయితే ఉండడం అయితే జరిగింది. మొత్తం కూడా టెంపుల్ అంతా కూడా కొంచెం ఖాళీగా అయితే ఉండడం వల్ల మనకైతే హాఫ్ అన్ అవర్లో అయితే మొత్తం కూడా దర్శనాలన్నీ కూడా పూర్తి అవ్వడం అయితే జరిగింది.
ఈ ఆలయం మాత్రం తొమ్మిది వందల ఎనభై నాలుగు సిఈలో నిర్మితమైనదని శాసనాలు చెప్తున్నాయి. ఈ ఆలయం విష్ణువుకి అంకితం చేయబడిన ఆదిరంగంగా పిలువబడే ఐదు ముఖ్యమైన పంచరంగ క్షేత్రాల్లో మొదటిది. హొయసల, విజయనగరం మరియు మైసూరు వాడియార్ రాజులచే అభివృద్ధి చేయబడిన ఈ క్షేత్రం విష్ణువు ఆదిశేషువులపై పవళించిన భంగిమలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు.
మన ఈ కర్ణాటక యాత్రకు విచ్చేసిన యాత్రికులు మొత్తం కూడా ఈ టెంపుల్లో గ్రూప్ ఫోటో అయితే తీయడం అయితే జరిగిందనమాట. చాలా అద్భుతంగా అయితే ఈ ట్రిప్ అయితే జరిగినది. అలాగే నాకు తెలిసిన శ్రీరంగపట్నం గురించి కొన్ని విషయాలు అయితే మీ అందరికీ కూడా తెలియపరచడం అయితే జరిగింది. ఇలా మీరు కూడా మాతో పాటు తీర్థయాత్రలకు రావాలంటే పూర్తి వివరాలకి MG RAJU TRAVELSని సంప్రదించాల్సిందిగా కోరుచున్నా.
గోవింద గోవింద గోవింద. ఏమండి మిస్ అయిపోయారండి ఆయన.
గుడి బయట కూడా మనం అయితే ఇలా గ్రూప్ ఫోటో అయితే తీయడం అయితే జరిగిందనమాట. ఇలా గ్రూప్ ఫోటో మనం ఎందుకు తీసామంటే మనం తీర్థయాత్రకు వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఒక తీపి అనుభూతి ఇవ్వాలన్న ఉద్దేశంతో, అలాగే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరిని కూడా తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మనం అయితే ఈ గ్రూప్ ఫోటో అయితే తీయడం అయితే జరిగింది. ఈ గ్రూప్ ఫోటోకి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. మన ముప్పై మంది కూడా చాలా అద్భుతంగా అయితే సహకరించడం అయితే జరిగింది. ప్రతి టెంపుల్ కూడా చాలా అద్భుతంగా దర్శనాలు కూడా పూర్తి చేయించడం అయితే జరిగినది. మనం ఈ గుడి నుంచి బయటికి రాగానే మనకు నాగసాధువులు అయితే కనిపించడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మా కస్టమర్స్ అయితే అమౌంట్ అయితే వేయడం అయితే జరిగింది. ఫొటోస్ వీడియోస్ అయితే తీయొద్దని చెప్పారనమాట. కానీ మనం అయితే తీసేసాం. ఈ చిత్రపటాలు చూస్తున్నారు కదండి, చాలా చాలా అద్భుతంగా అయింది. మేమైతే మా కస్టమర్స్ అయితే శ్రీరంగపట్నంలోనే కొన్ని ఫొటోస్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా అయితే ఉన్నవి. శ్రీరంగపట్నంలో దర్శనాలన్నీ పూర్తి చేసుకున్న అనంతరం మైసూర్ సిటీలో ఉన్న షాపింగ్ మాల్లో కస్టమర్స్ అందరూ కూడా షాపింగ్ అయితే చేయడం అయితే జరిగింది. షాపింగ్ అయిన అనంతరం భోజనాలు చేసిన తరువాత శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దే శక్తిపీఠం దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ టెంపుల్ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మైసూరు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. ఈ దేవాలయంలో మా యాత్రికులు అందరికీ కూడా సుమారుగా నాలుగు గంటల టైం అయితే పట్టింది ఆ అమ్మవారి దర్శనం చేసుకుని బయటికి రావడానికి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఆ అమ్మవారిని దర్శనం చేసుకుని బయటికి రాగానే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ స్వామివారు అయితే కనిపించడం అయితే జరిగిందనమాట. అలాగే మా యాత్రికులు అందరూ కూడా ఫోటోలన్నీ తీసిన అనంతరం ఇక్కడి నుంచి అయితే మనమైతే మైసూర్ ప్యాలెస్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందనమాట. శ్రీరంగపట్నం గురించి అలాగే చాముండేశ్వరి అమ్మవారి గురించి అయితే ఈ వీడియోలో అయితే చూశారు కదండి. నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి మైసూర్ ప్యాలెస్ గురించి అయితే రావడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా మైసూర్ ప్యాలెస్ అయితే ఉంటుందన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి మన నెక్స్ట్ వీడియో కూడా అందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మనకి మాతో పాటు తీర్థయాత్రలకే రావాలి అనుకుంటే పూర్తి వివరాలకి MG RAJU TRAVELSని సంప్రదించండి.